ఇదేంది మధ్యలో?
गार्ड राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र। गार्ड बाजू शस्त्र। जी महोदय, गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
స్వీట్స్ చాక్లెట్స్ ఉన్నాయా? స్వీట్లు చాక్లెట్స్ ఉన్నాయా? టైం లేదు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి మళ్ళీ. రండి, తొందర రమ్మని, తొందర ముందు రండమ్మా.
गार्ड विश्राम।
మాతరం వందే మాతరం. మలయజ శీతలా సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఈరోజు మనం అందరూ seventy seventh Republic Day celebrations చేస్తున్నాము. ట్వంటీ సిక్స్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీని ఇండియా ఒక రిపబ్లిక్ నేషన్ Declare అయింది. అంటే most important thing is our constitution came into force. మనకి తెలియకుండా కూడా we should understand the role which constitution plays into our life. It serves as a great wall of China. It serves as Himalayans, Himalayas which save us from all adversity. అందువల్ల I request all of you, మనం పబ్లిక్ సర్వీస్లో ఉన్నాము అదే కూడా, అండ్ మీ పిల్లలకి కూడా అట్లీస్ట్ కాన్స్టిట్యూషన్ ఏముంది, అందులో మన ప్రొవిజన్స్ ఏమేమి ఉన్నాయి, ఫండమెంటల్ రైట్స్ కానీ ఫండమెంటల్ డ్యూటీస్, ఆల్ ఆర్టికల్స్ మనకి హండ్రెడ్ పర్సెంట్ ఐడియా ఉండాలి. మన మన పిల్లలకి కూడా చదవాలి, because that is very very that is a building block of our nation. Seventy seven years Republic Day అయిపోయిన తర్వాత కూడా మన నేషన్ ఒక డెవలపింగ్ నేషన్, ఇంత వన్ ఫార్టీ క్రోర్ మన పాపులేషన్, అప్పుడు కూడా మనం డెమోక్రసీ, స్ట్రాంగ్ డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్తో ముందుగా వెళ్తున్నాము కాబట్టి should understand the underlying principles and the sacrifice of our freedom fighters on which our constitution is based. మనమందరూ పబ్లిక్ సర్వీస్లో ఉన్నాము, నేను కూడా ఉన్నాము, మీరు కూడా ఉన్నారు. అందువల్ల I I expect and I request all of you to give our hundred percent to public service, to the service of our, the nation, and to make sure that this job is not a job but a service to the people of the country.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गावे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఏ స్కూల్ నుంచి వచ్చారమ్మా? ఒక స్కూలా మనందరూ? మీ అందరూ బాగా చదవాలి, మోస్ట్ ఇంపార్టెంట్. ఎయిత్ స్టాండర్డా అందరూ? ఎయిత్ నా? Happy Republic Day.